POWER\STAR PAWANKALYAN ప్రధాన పాత్రలో రూపొందుతున్న ఓజీ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అభిమానుల్లో ఉత్కంఠ పెరుగుతుంది. యంగ్ డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ gang top action drama September ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలోకి రానుంది. ఇక ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఈ నెల పంతొమ్మిదిన విజయవాడ, ఇరవై ఒకటిన హైదరాబాద్లో రెండు భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు నిర్వహించనున్నట్లు సమాచారం. హైదరాబాద్ ఈవెంట్కు megastar chiranjeevi ముఖ్య అతిథిగా హాజరయ్యే అవకాశం ఉందని టాలీవుడ్ వర్గాలలో చర్చ సాగుతుంది. తమ్ముడు PAWANKALYAN సినిమాకు అన్నయ్య చిరంజీవి వస్తే అది మెగా ఫ్యాన్స్కి డబుల్ సెలబ్రేషన్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక చిరు పవన్ కలిసి చాలా కాలం తర్వాత ఒకే వేదికపై కనిపించనుండడం ఈ ఈవెంట్కు మరింత ప్రత్యేకతను తెచ్చింది. ఓజీపై అంచనాలు రోజు రోజుకు నేడు దేశీయ మార్కెట్లో మాత్రమే కాదు, విదేశాలలో కూడా ఆకాశాన్ని తాకుతున్నాయి. నార్త్ అమెరికాలో ఇప్పటికే లక్షలాది టికెట్లు అడ్వాన్స్ బుకింగ్లో అమ్ముడవుతున్నాయి. అక్కడి డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఈ ఫిలిం పెద్ద హిట్ అని ముందే ఊహిస్తున్నాయి. టీజర్, గ్లిమ్స్, సాంగ్స్ కు భారీ రెస్పాన్స్ రావడం వలన ఈ క్రేజ్ మరింత పెరిగింది. ఈ చిత్రంలో PAWANKALYAN గ్యాంగ్ స్టార్ లుక్ లో కనిపించనున్నట్లు సమాచారం. అంతేకాదు, డ్యూయల్ పాత్ర పోషించనున్నట్లు ఇండస్ట్రీ టాక్. ఈ చిత్రం ద్వారా పవన్ తన ఫ్యాన్స్ కి మళ్ళీ మాస్ ట్రీట్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యాడు. ఇటీవల హరిహర వీరమల్లుతో నిరాశలో ఉన్న అభిమానులు క్షప ద్వారా ఊపిరి పీల్చుకోవాలని భావిస్తున్నారు. ఈ సినిమాకు ఎస్ఎస్ తమన్ సంగీతం అందిస్తున్నాడు. ఇక ఇప్పటికే విడుదలైన సాంగ్స్ అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా చేస్తున్నాయి. ఓజీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరో లెవెల్లో ఉండబోతుందని టాక్. ఈ సినిమా కోసం తమన్ బాగానే హార్డ్ వర్క్ చేస్తున్నాడని తెలుస్తుంది.